అసలు అయ్యప్ప స్వామి ఎవరు, ఎవరికి జన్మించాడు, మోహినికి భస్మాసుడికి ఉన్న సంబంధం ఏమిటి, అయ్యప్ప మహిషముఖిని ఎందుకని హతమార్చాడు, అలాగే భక్తులు మాల ధరించి శబరిమలైకి ఎందుకని వెళ్తారు అనే విషయాలన్నిటిని నేను ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దయచేసి జాగ్రత్తగా వినండి. వీడియో చేయాలి అంటే చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం ఒకానొక సందర్భంలో రంభ మహిషి రూపం ధరించినప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు తనకు జన్మిస్తాడు. మహిష అంటే గేద, అసుర అంటే రాక్షసుడు అని అర్థం. బ్రహ్మ కోసం కఠోరంగా తపస్సు చేసిన మహిషాసురుడు కేవలం ఆడవారి చేతిలో తప్ప మరెవరి చేతిలో మరణం ఉండకూడదు అనే వరాన్ని కోరుతాడు. బ్రహ్మ ప్రసాదించి వెళ్ళిపోతాడు. వరగర్వంతో మహిషాసురుడు చేస్తున్న ఆగడాలని భరించలేని దేవతలు త్రిమూర్తులను వేడుకోగా త్రిమూర్తులు వారి శక్తిని ఏకం చేసి దుర్గాదేవిని సృష్టిస్తారు. దుర్గాదేవి 9 రోజుల పాటు వేరువేరు అవతారాలు ఎత్తి మహిషాసురుడిని హతమార్చి ఈ లోకానికి శాంతిని చేకూరుస్తుంది. తన అన్నని ఇలా ఘోరాతి ఘోరంగా చంపేశారు అని బాధపడుతున్న